Hi, welcome to Shiva Sai food. మనం డైలీ ఎన్నో రకాల టిఫిన్స్ చేస్తూ ఉంటాం కదా, కానీ చట్నీ ఒకే రకం చేయడం వల్ల మనం చేసే డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్కి టేస్ట్ అనేది తెలియకుండా ఉంటుంది. కాబట్టి మనం వేరే టిఫిన్స్ చేసినప్పుడు చట్నీ కూడా కొంచెం డిఫరెంట్గా చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇలా చట్నీని ట్రై చేయండి. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేయండి. ఒక రెండు చెంచాల వరకు ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత ఒక చెంచా మినప్పప్పు, దాంట్లోకి ఒక చెంచా శనగపప్పు, కొంచెం వేగనివ్వండి. మరి క్రిస్పీగా అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు ఎండుమిర్చి, మీ కారంకు సరిపోయేటంత చూసి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ మీడియం సైజు ఒకటి తీసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. అలాగే టమాటో కూడా ఒకటి తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి వేసేసి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, అంటే ఒక సగం చెంచా అంత సాల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, మనకి కొంచెం మరీ మొత్తం ఉడకాల్సిన అవసరం లేదండి, మనకి ఇది కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. చూడండి, ముక్క అనేది మనకు కొంచెం మెత్తబడితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్ల అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుందాం. దీంట్లోకి కొంచెం వాటర్ని వేసేసి మూత పెట్టేసి సన్నం మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. చూడండి, మనకు చేసుకునే ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది కదా, చట్నీ కూడా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో పాన్ పెట్టేసి దాంట్లోకి ఒక చెంచా ఆయిల్ వేసి ఒక సగం చెంచా ఆవాలు, ఒక సగం చెంచా జీలకర్ర, ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి దీంట్లోకి. చిటపట అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని చట్నీలో వేసేసుకోండి. సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రెడ్ చట్నీ రెడీ అయిపోయిందండి. కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా మనకు ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. ఎప్పుడు పల్లి చట్నీ ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. Thank you for watching.